Hey all, welcome back to my channel. Recent డేస్లో అయితే అన్ని ఆన్లైన్ ఆర్డర్స్ అయిపోయి డ్రై ఫ్రూట్ లడ్డూని కూడా ఆర్డర్ చేసుకుంటున్నామండి. ఎందుకంత కష్టం? ఒక వన్ అవర్ మన ఇంట్లో మనం టైం స్పెండ్ చేసుకుంటే హెల్దీ లడ్డు మనమే చేసుకోవచ్చు. దానికోసం అన్ని డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోండి. దాని తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని వన్ బై వన్, అంటే ఎక్కువ దేనికి ఫ్రై అవ్వడానికి టైం పడుతుందో దాన్ని చూసి యాడ్ చేసుకోండి అనమాట. అట్లా వన్ బై వన్ అన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. అమ్మో ఇంత నెయ్యి అనుకోకండి, నెయ్యి హెల్త్కి చాలా మంచిది, ఫ్యాట్ని కరిగిస్తుందండి, ఫ్యాట్ని ఏం పెంచదు. కాకపోతే మంచిగా డైలీ కన్సంప్షన్లో తినాలి, ఎక్కువ ఒకటేసారి తింటే అది హెల్త్కి మంచిది కాదు. సో అట్లా అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ వన్ బై వన్ అంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వాడచ్చు మీకు నచ్చినాయి అన్నీ. నేను ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్, పిస్తా, వాల్నట్స్, ఇంకా చిరోంజి, అదే సారా పలుకులు అంటాం కదా అవి, మళ్ళీ సీడ్స్ కూడా యాడ్ చేశాను నేను ఇందులో, ఎందుకంటే అవి కూడా చాలా మంచిది కదా హెల్త్కి అని చెప్పేసి. Pumpkin seeds and watermelon seeds, నేను ఇక్కడ బ్లాక్ రెజిన్స్ కూడా వాడుతున్నానండి, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం గసగసాలు యాడ్ చేసుకోవాలి. గసగసాలు ఎందుకు లాస్ట్ అంటే ఇవన్నీ ఆల్రెడీ ఫ్రై అయిపోయి ఉంటాయి కదా, ఇదే హీట్కి అది కూడా ఫ్రై అయిపోతుంది. సో లాస్ట్లో యాడ్ చేసుకోవడం బెస్ట్, ఎక్కువ వేసుకోవద్దండి గసగసాలు కూడా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని అందులోనే ఖజూరు ఉంటాయి కదా, డేట్స్ సీడ్లెస్ వేసుకోండి, అంటే సీడ్ తీసేసేయండి, మధ్యలో కట్ చేస్తే సీజీ సీడ్ ఈజీగా వచ్చేస్తుంది. అదంతా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే స్మాష్ అవ్వదు ఎక్కువ. సో మిక్సీ పట్టుకున్న తర్వాత అది ఈ డ్రై ఫ్రూట్స్లో యాడ్ చేయండి. కొంచెం ఇబ్బంది అవుతుంది బట్ యాడ్ మిక్స్ చేస్తుంటే అదే ఈజీగా మిక్స్ అయిపోతుంది. దాని తర్వాత ఇంకా స్పెషల్గా మీరు నెయ్యి అనేది రాసుకోవడం అవసరం లేదు చేయికి, అదే నెయ్యి సరిపోతుంది. సో అలా మెల్లిమెల్లిగా ఉండ చుట్టేసుకోవడమే, లడ్డూలాగా చేసేసుకోవడమే. హెల్తీగా ఉంటారండి, మంచిగా డైలీ ఒకటన్నా తినండి. పీసీఓడి, థైరాయిడ్, ఏజింగ్ ప్రాబ్లమ్, మోకాళ్ళ నొప్పులు ఇలా ఉన్న వాళ్ళందరూ ఎవ్రీ విమెన్ అండ్ మెన్ ప్రతి ఒక్కరు తినాల్సిందేనండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి హెల్తీనే కదా డ్రై ఫ్రూట్స్ అనేవి. కాకపోతే కొన్ని వేడి చేస్తూ ఉంటాయి, అది చూసి తీసుకుంటే సరిపోతుంది, క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. డైలీ తింటే ఏం ప్రాబ్లం అవ్వదు. ఎప్పుడన్నా ఒక్కసారి హెవీగా తింటేనే అది హెల్త్ని డ్యామేజ్ చేస్తుందండి, అంతే తప్పితే మన హెల్త్కి ఏం ప్రాబ్లం ఉండదు. అవి న్యాచురల్గా వచ్చేటివే కదా, సో హ్యాపీగా తినేయచ్చు. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. Thanks for watching.